నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తాజా వార్త, వైసీపీ మాజీ మంత్రి కొడాలి నాని కొన్ని రోజుల నుంచి మనకైతే మీడియా ముందు అయితే కనిపించలేదు, కొన్ని నెలల నుంచి కూడా. అయితే ఇప్పుడు రీసెంట్గా మీడియా ముందు కనిపిస్తున్నారు. అది ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కొడాలి నాని అనుచరుడు వినోద్ గారు అనే వ్యక్తి ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. ఎందుకు అరెస్ట్ అయ్యారంటే, మరో పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు బంధువులైన అర్జున్ రెడ్డి ఆయన నిన్న కూడా అరెస్ట్ అయ్యి ఏపీ పోలీసులు తీసుకున్నది అందరికీ తెలిసిందే. అయితే తర్వాత అసలు వీళ్ళు ఇద్దరు ఏ విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, అసభ్యకరంగా పోస్టులు పెట్టడం జరుగుతూ వస్తుంది. నిజంగా వీళ్ళిద్దరి పాత్ర ఎంతవరకు ఉంది, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మా శాలిని, మన వీక్షకులు.
సార్, ఇప్పుడు తాజా వార్త ఏంటంటే కొడాలి నాని అనుచరుడు వినోద్ అనే వ్యక్తి ఏపీ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. మొన్న ఇటీవల చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి అనుచరుడు, బంధువులైన అనుచరుడైనా సరే అర్జున్ రెడ్డి, ఆయన కూడా ఇటీవల అరెస్ట్ చేసింది అందరికీ తెలిసింది. వీళ్ళు సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టడం ఇట్లా జరుగుతూ వస్తుంది. మొత్తానికి వీళ్ళ వెనక ఉన్న వాళ్ళు ఈ వ్యక్తులు ఎవరంటే ఏం చెప్తారు సార్?
వీళ్ళది అనుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ ఆనాటి వాళ్ళ సోషల్ మీడియా అధిపతులు. ఆ రోజు భార్గవ్ రెడ్డి దాని ఇన్ఛార్జిగా ఉన్నాడు. దీన్ని బాగా ప్రోత్సహించారు. ఎందుకంటే ఇట్లా ఆయుధంగా తీసుకుని కూటమి పార్టీల నాయకుల నైతిక బలాన్ని దెబ్బతీయాలనే ఒక వ్యూహ ప్రకారం చేశారు. అంటే వ్యక్తిగతంగా నాయకుల మీద చేస్తే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు మరి మహిళా సభ్యుల పట్ల కూడా ఫోటోలు మార్ఫింగ్ చేసి కూడా వాళ్ళు చాలా అసభ్యకరమైనటువంటి దృశ్యాలని పోస్ట్ చేశారు. దీంతో ఏంటంటే ఎన్నికల ముందు వీళ్ళ నైతికత దెబ్బతింటది, నైతిక బలం ప్రజల ముందుకు వెళ్ళలేరు అని వాళ్ళు ఒక ఉద్దేశపూర్వకంగా అసత్యాలు ప్రసారం చేయటంతో పాటు అసభ్యమైనటువంటి కంటెంట్ని కూడా ప్రచారం చేశారు. అది ఎన్నికల్లో ఉన్నప్పుడు యాక్చువల్గా మరి అది ఒక రకంగా కూటమి నాయకులకి అది చాలా క్లిష్టమైన అంశం, మింగుడు పడలేని అంశం. ఎందుకంటే ఒక పక్క యుద్ధం చేస్తున్నారు, రెండో పక్క వెనక నుంచి విసురుతున్న బాకులు వాళ్ళ వీపులో గుచ్చుకుపోయినాయి. అయినా సరే యుద్ధంలో వెనకబడి వెనక గుచ్చుకున్న బాకులు ఉన్నా సరే కాక ఈ యుద్ధం అయితే పూర్తి చేయకపోతే ప్రజలకు మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము, ఇటువంటి అరాచకమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రజల ముందు ఎండగట్టాలనే ధైర్యంతో వాళ్ళు ముందుకెళ్ళారు. ఆ ఆ గాయాలన్నీ కూడా ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ అని ఎతికితే అర్జున్ రెడ్డి అనే వ్యక్తి నిజానికి అంత అరాచకం చేసి విదేశాలకు పారిపోయాడు. పారిపోవటం వలన ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయటానికి కూడా ఎక్కడ అతను దొరకలేదు. అనేక రకాల ప్రయత్నాలు చేశారు, బహుశా ఇండియాలోనే ఎక్కడన్నా భారతదేశంలో ఉన్నాడా అని, ఇతర రాష్ట్రాల్లో అక్కడ ఎక్కడ దొరకకపోతే అప్పుడు లుకౌట్ నోటీస్ ఇచ్చారు. లుకౌట్ నోటీస్ ఇచ్చినప్పుడు అవి అన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అక్కడ ఒకవేళ అతను విదేశాల నుంచి ఎప్పుడు వస్తున్నా సరే ముందుగా ఇమ్మిగ్రేషన్ అధికారులకి సమాచారం అందుతుంది. ఫలానా పాస్పోర్ట్ నంబర్ కలిగిన ఫలానా వ్యక్తి ఫలానా ఫ్లైట్లో ఫలానా దేశం నుంచి ఫలానా టైంకి ఫలానా ఎయిర్పోర్ట్లో దిగుతున్నాడనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. అప్పుడు వీళ్ళు లుక్అవుట్ నోటీస్ కూడా వాళ్ళ దగ్గర ఫీడ్ చేసి ఉంటాయి కంప్యూటర్స్లో. ఎప్పుడైతే వాళ్ళ పేరు రాగానే అది రెడ్ ఇండికేషన్ చూపిస్తుంది. అప్పుడు ఎవరు ఏ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇచ్చారు ఈ రెడ్ కార్నర్ అని గుడివాడ పోలీసులకి ముందుగానే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. గుడివాడ టూ టౌన్ పోలీసులు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. అతను అంతకన్నా తెలివిగా అర్జున్ రెడ్డి అప్పటికే లాయర్లను ఏర్పాటు చేసుకున్నాడు. నన్ను అరెస్ట్ చేయడానికి వీల్లేదు, ఏడు సంవత్సరాలకు మించిన శిక్ష పడే సెక్షన్లు ఉంటే మాత్రమే నన్ను అరెస్ట్ చేయాలి కాబట్టి అంటే పార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి అతన్ని అప్పీర్ అవ్వమని చెప్పారు. అతన్ని విచారణకు పిలిచిన తర్వాత అతను చెప్తున్న సమాధానాలతో తృప్తి పడని పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అట్లాగే ఇప్పుడు వినోద్ వినోద్ ఒక అంటే పీకే అని ఉండేవాడు కదా అతను, జగన్మోహన్ రెడ్డికి వ్యూహకర్త. ఆ పీకే ఎలాగో ఈ వినోద్ అనే వ్యక్తి గుడివాడ నియోజకవర్గంలో అంత వ్యూహకర్త అంట. అతను ఎటువంటి వ్యూహాలు వేస్తాడంటే గెలవటానికి ఎలాంటి ఏమేం చేయాలనేది కొడాలి నానికి అత్యంత సన్నిహితుడిగా ఉండి ఆ వ్యూహకర్తగా ఉండేవాడని చెబుతున్నారు. ఆ వ్యూహకర్తలో భాగంగా తను కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, అసభ్యమైన పోస్టులు, అభ్యంతరకరమైన పోస్టులు, అసత్యాలతో కూడిన పోస్టులు, మార్ఫింగ్లు ఇవన్నీ చేసిన వ్యక్తుల్లో వినోద్ కూడా ఒకడు. ఇప్పుడు వినోద్ను కూడా పట్టుకుని నిన్న విచారణకు పిలిచారు. విచారణకు పిలిస్తే విచారణలో అతను కొన్ని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న మీదట ఇప్పుడు అతన్ని కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఇద్దరు సోషల్ మీడియా దుర్వినియోగం విషయంలో. వినోద్ గుడివాడ నియోజకవర్గం, కానీ ఇతను కడప జిల్లాలోనే కాకుండా అర్జున్ రెడ్డి మీద రాష్ట్రంలో పలు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదులు ఉన్నాయి, ఇదే మిస్యూజ్ అట్లా అనమాట.
అవును,
దాంతో అతను అరెస్ట్ అయ్యాడు. ఈయన కొడాలి నాని ఏమంటాడంటే, నేను ఇప్పుడు తేరుకున్న తర్వాత ప్రజా జీవితంలోకి వస్తాను. మొన్న మధ్య హార్ట్ ఆపరేషన్ బాంబే వెళ్ళాడు కదా సడన్గా, ఆయన మీద కూడా గ్రావెల్కి సంబంధించి లోతట్టు ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు సేకరించి అదొక కుంభకోణం అయితే మళ్ళీ దాన్ని గ్రావెల్తో ఫిల్ చేయటానికి ఇంకొక కుంభకోణం, అది భారీ ఎత్తున బినామీ పేర్లతో కాంట్రాక్టులు చేసి ఆ డబ్బులన్నీ వాళ్ళ పేర్ల మీద గవర్నమెంట్ నుంచి బ్యాంకు అకౌంట్లో పడగానే వెంటనే వెళ్ళి మళ్ళీ ఈయన తీసేసుకున్నాడు. అవన్నీ కూడా ప్రతి గ్రామంలో కూడా పట్టుకున్నారు. పట్టుకుని మీకు ఇచ్చిన డబ్బులు ఏవి అంటే మాకేం సంబంధం లేదండి, అది కొడాలి నాని మా ఎమ్మెల్యే గారే వేయించాడు, ఆయనే తీసుకెళ్ళిపోయాడు, మాకు వేసింది తెలీదు, తీసింది కూడా తెలీదు, మేమేమి ఆ ఫిల్లింగ్ గ్రావెల్ వేసింది కూడా మేం కాదు, ఆయనే వేయించాడు అని చెప్తే ఇప్పుడు ఆ గ్రావెల్ కుంభకోణంలో అసలు అప్పుడే అరెస్ట్ అవ్వాల్సింది, అప్పుడు అనారోగ్యంతో బాంబే వెళ్ళటం ఆపరేషన్ చేయించుకున్నాడు. మరి ఇప్పుడు ఆ కేసులు కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా ఆయన యాక్టివ్గా ప్రజా జీవితంలోకి వస్తానంటున్నాడు కాబట్టి ముందు ఆయన మీద ఉన్నటువంటి ఈ అవినీతికి సంబంధించిన కేసెస్ అవి కూడా క్లియర్ అయితే ఈ మూడున్నర ఏళ్ళు ఉంది కదా ఇంకా ఎన్నికలకి, అప్పుడు ఆయన ఎన్నికల్లో కూడా పోటీ చేయొచ్చు, స్వచ్ఛమైన మనిషిగా నేనేమి అవినీతి చేయలేదు, లేకపోతే భూ కబ్జాలు చేయలేదు, లేకపోతే సివిల్ సప్లైస్ మినిస్టర్గా నేనేం అవినీతి చేయలేదు, తర్వాత ప్రైవేట్ భూముల ఆక్రమణ నేను చేయలేదు అని కనుక రుజువు అయితే, తర్వాత ఈ సోషల్ మీడియాలో కూడా నా పాత్ర ఏం లేదు అని కనుక అన్నీ రుజువు అయితే పులిగడిగిన ముత్యంలాగా రావచ్చు ఎన్నికల్లోకి. కానీ ఈ కేసులన్నింటినీ
కొడాలి నాని కాకుండా వల్లభనేని వంశీ కూడా సార్, వాళ్ళ అనుచరుడు.
వల్లభనేని వంశీ పరిస్థితి కూడా అదే ఉంది. ఇప్పుడు అతను అనుచరుని కూడా మొన్న అరెస్ట్ చేశారు. తన పేరు నాని ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు. తన సొంత గొడవ నుంచి కూడా చౌక బియ్యం, రేషన్ బియ్యం కొన్ని వందల టన్నులు లేపేశారు అక్కడి నుంచి. దానికి ఆయన ఒప్పుకుని లిఖితపూర్వకంగా మా దగ్గర పోయిన మాట వాస్తవం అని దానికి డబ్బు కూడా కట్టాడు. డబ్బు కట్టినా కూడా ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేసినప్పుడు దానికి సంబంధించిన చట్టాలను అయితే ఎదుర్కోవాలి కదా. కాబట్టి ఇవన్నీ చూడాలి. ఇప్పుడు ప్ర కూటమి ప్రభుత్వం కూడా కొడాలి నాని చేసినటువంటి ఈ ప్రైవేట్ భూముల బాగోతాన్ని కానీ, గ్రావెల్ బాగోతం కానీ, ఈ ఇలాంటి అవినీతి కార్యక్రమాలన్నిటి మీద చర్య తీసుకోవాలి. అంతేగాని వాళ్ళు ఏదైనా మాట్లాడవచ్చు. ఇప్పుడు మేము అధికారంలో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు కనుక మెడికల్ కాలేజీలకు కనుక ఎవరన్నా పీపీపీ ద్వారా తీసుకుంటే మేము రెండు రెండు నెలల్లోనే రాగానే అరెస్ట్ చేస్తాం. రెండు నెలల తర్వాత అసలు నిన్ను ఎన్నుకునేది ఎవరు? ప్రజలు ఎన్నుకోవాలి కదా. ఎన్నుకోకుండా నీ అంతటి నువ్వు స్వతంత్రంగా నీ అంతలాగా ప్రకటించుకుని అయితే రాలేవు కదా. ఒకవేళ ప్రజలు ఎన్నుకున్న తర్వాత నీ ఎంత అయ్యావు కిందసారి, ఈసారి అది చూశారు కాబట్టి ఇంకా నిన్ను ఎన్నుకునే ప్రశ్న ఉంటుందని అయితే నేను.
Thank you sir.
Thank you అమ్మా శాలిని.